Hello everyone, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బీట్రూట్లో ఇలా పాలు పోసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. రెసిపీ వచ్చేసి 2 బీట్రూట్లు తీసేసుకొని శుభ్రంగా కడిగేసి ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. ఇప్పుడు ఒక పీలర్ తీసేసుకొని బీట్రూట్కున్న తొక్క మొత్తం తీసేసుకోవాలి. చూడండి, ఇలా తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక గ్రేటర్ తీసేసుకొని బీట్రూట్ తురిమేసుకోవాలి. చూడండి, బీట్రూట్ మొత్తం తురిమేసుకున్నాను కదా. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులోకి 3 స్పూన్ల నెయ్యి వేసేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత మనం తురిమి పెట్టుకున్న బీట్రూట్ తురుమును వేసేసుకుంటున్నాను. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ బీట్రూట్ని వేంపుకోవాలి. బీట్రూట్లో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు కంటిన్యూస్గా కలుపుకుంటూ వేంపుకోవాలి. చూడండి, బీట్రూట్ మొత్తం ఫ్రై అయిపోయింది కదా, పచ్చివాసన పోయింది. ఇప్పుడు ఇందులోకి నేను హాఫ్ కప్పు పాలు పోసేసుకుంటున్నాను. మీ స్వీట్నెస్ని బట్టి షుగర్ వేసుకోండి. షుగర్ ప్లేస్లో బెల్లం తురుమైనా వేసుకోవచ్చు. హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకొని బీట్రూట్లో ఉన్న పాలు మొత్తం ఇంకిపోయేంతవరకు కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, కొద్ది కొద్దిగా పాలు మొత్తం ఇంకిపోతున్నాయి కదా. ప్యాన్ నుంచి సపరేట్గా అయ్యేంతవరకు కలుపుకోవాలి. చూడండి, ప్యాన్ నుంచి సపరేట్గా అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టేసుకొని అందులోకి 2 స్పూన్ల నెయ్యి వేసేసుకుంటున్నాను. నెయ్యి వేడెక్కిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవాలి. చూడండి, డ్రై ఫ్రూట్స్ కూడా వేగిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ మీద ఉన్న బీట్రూట్ హల్వాలో ఈ డ్రై ఫ్రూట్స్ వేసేసుకుని కలుపుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీ అయిన బీట్రూట్ హల్వా రెడీ అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ పెట్టండి. Thanks for watching.